నవముఖి rudraksha, తొమ్మిది ముఖములు కలిగిన rudraksha. ముందు వీడియోలో మనం అష్టముఖి rudraksha వరకు చెప్పుకోవడం జరిగింది. ఎనిమిది ముఖములు కలిగిన rudraksha అష్టమాతృక స్వరూపము, గణపతి స్వరూపము అయితే, ఈ తొమ్మిది ముఖములు కలిగిన rudraksha నవశక్తులు కలిగినటువంటి rudraksha. ఇది నవశక్తి స్వరూపము, అమ్మవారి స్వరూపము. విజయాలు చేకూర్చి దోషాలు నివారించి రక్షణ కవచంగా ఉంటూ ఆరోగ్యానికి మంచిది. ఈ rudraksha ఏవైనా దోషాలు ఉండి ఏ కార్యక్రమంలో అయినా ఆలస్యమైతే దోష నివారణ కోసం, అంటే ఎవరికైనా అనారోగ్యం చేసినప్పుడు తత్సంబంధిత ఔషధాలని మనం తీసుకున్నట్లయితే, ఉదాహరణకి మనకి జ్వరం వస్తే క్రోసిన్ తీసుకుంటాము, తలనొప్పి వస్తే పెయిన్ కిల్లర్ తీసుకుంటాము. అలాగే గ్రహపరమైన దోషాలు ఉన్నప్పుడు ఈశ్వరుడు ఐశ్వర్యాధిపతే కాకుండా గ్రహాలకి కూడా అధిపతి. అందుకనే ప్రపంచవ్యాప్తంగా గ్రహణ సమయంలో హైందవ దేవాలయాలన్నీ మూసివేసిన ఈశ్వరాలయాలు మాత్రమే తెరిచి ఉంటాయి. ఆయన వీటికి అతీతుడు కాబట్టి. అందుకని గ్రహపరమైన దోషాలు ఏమైనా ఉండి వివాహం లాంటివి ఆలస్యమైతే ఈశ్వరుడు గ్రహాలకి అధిపతి కావున ఆయన స్వయం స్వరూపమైన rudraksha ఇమ్మీడియట్ రెమెడీ. అందుకనే ఈ తొమ్మిది ముఖాల rudraksha వాటిల్లో ముఖ్యమైనటి వాటిల్లో ఇది కూడా ఒకటి. ఈ తొమ్మిది ముఖములు కలిగిన rudraksha నవశక్తి స్వరూపము, అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించి రక్షణ కవచంగా ఉంటూ ఆరోగ్యానికి మంచిది. అంటే ముఖ్యంగా ఆడపిల్లలు ధారణ చేయడానికి ఒక మంచి రుద్రాక్షల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ తొమ్మిది ముఖాల rudraksha ఆడపిల్లల వివాహ సమయంలో ఏ కారణం చేతనైనా వివాహం ఆలస్యం అయితే ఆ దోషాలన్నింటినీ అధిగమించడానికి ఈ నవముఖి అమ్మవారి స్వరూపం వాళ్ళకు ఉపయోగపడుతుంది. తర్వాత పెళ్ళయిన తర్వాత ఈ ఆడపిల్లలు అత్తారింటికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులకు ఉండేటువంటి భయం ఏమిటంటే, అమ్మాయిని అత్తవారింటికి ఒక్కదాన్నే ఒక్క అమ్మాయినే పంపిస్తున్నాం, అక్కడ అమ్మాయి ఎలా ఉంటుందో ఏమిటో అని భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారు వివాహం అయిన తర్వాత అమ్మాయికి తోడుగా ఉంటుంది, ఒక రక్షణ కవచంగా ఉంటుంది. వివాహానికి ముందు దోషాలు నివారిస్తుంది, వివాహం అయిన తర్వాత అమ్మవారే తోడై ఉంటుంది. కాబట్టి ఇది ఒక చక్కని ఒక మంచి సంపదగా ఆడపిల్లలకి ఇది ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీ రుద్రాక్షలే. అంటే ఒక్క శాతం అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేషభాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.